హలో అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో కొరమేను చేపల ఇగురు ఎలా పెట్టుకోవాలో అది కూడా ఆంధ్ర స్టైల్లో చూపించబోతున్నాను. ఇదే మొదటిసారి నా వీడియో చూస్తున్నట్లయితే please subscribe to my channel. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. ముందుగా చేప ముక్కల్ని బాగా శుభ్రం చేసుకుని అందులో పసుపు ఒక స్పూన్, సాల్ట్ అలానే టూ స్పూన్స్ వరకు కారం వేసుకుని బాగా మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చేప ముక్కలకి ఉప్పు కారం ఎంత బాగా పట్టిస్తే అంత బాగా టేస్ట్ వస్తుందని మాత్రం మర్చిపోవద్దు. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ ముక్కల్ని పక్కన పెట్టుకుని తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక ఇలాచీ, ఒక స్పూన్ గసగసాలు, చిన్న అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రెమ్మలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ మసాలాలో మీడియం సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న మసాలాని పక్కన పెట్టుకుని తరువాత ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తరువాత రెండు పచ్చిమిర్చిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగిన తరువాత మనం రెడీ చేసుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి నాన్ వెజ్ కర్రీస్లో ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, అందువల్ల కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసాను. తరువాత పసుపు యాడ్ చేసుకొని కాసేపు మసాలాలు పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత మనకి ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు మనకి మసాలా అనేది బాగా కుక్ అయినట్టు అనమాట. తరువాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. మనం ఫిష్ పీసెస్ని యాడ్ చేసిన తర్వాత వెంటనే కదపకూడదండి. ఒక ఐదు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకుని కుక్ చేసుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ ఫిష్ పీసెస్ని బాగా కుక్ చేసుకున్నాక బ్యాక్ సైడ్కి టర్న్ చేస్తున్నానండి. ఇలా చేయడం వల్ల ఫిష్ పీసెస్కి బాగా మసాలా పడుతుంది.
టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి పీసెస్వి. తరువాత మన టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలండి. తరువాత సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. ముందే మనం ఫిష్ పీసెస్ని మ్యాగ్నేట్ చేసినప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసాము. సో టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి. అలానే హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కర్రీని ఒకసారి కలుపుకోవాలండి. ఎప్పుడూ ఫిష్ కర్రీని గరిటె పెట్టి కలపకూడదు, నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. మనం వేసిన వాటర్ ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. కర్రీ మొత్తం కుక్ అయిన తర్వాత మనకి పైకి ఆయిల్ వస్తుందండి. పైకి ఆయిల్ వచ్చిందంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. తరువాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను.
ఎప్పుడూ కూడా కొత్తిమీరని కర్రీ అయిపోయిన చివర్లో వేయకూడదండి, ఒక ఫైవ్ మినిట్స్ ముందే వేసుకోవాలి. అలా అయితేనే కొత్తిమీర ఫ్లేవర్ మనకి కర్రీ అంతా వస్తుంది.
కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటున్నానండి. ఇది ఆంధ్రాలో గోదావరి స్టైల్ అండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఫిష్ పీసెస్ కూడా ఎక్కడ విరిగిపోకుండా చాలా బాగా వచ్చాయి. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. Thank you so much for watching my video. Bye bye.